Welcome to A B P Desam. వన్యప్రాణి సంరక్షణ చట్ట పరిధిలో ఎవరు నిబంధనలకు అతిక్రమించినా కూడా కఠిన చర్యలు తప్పవని కాకినాడ జిల్లా అటవీ శాఖ అధికారిని ఎస్ భరణి చెప్తున్నారు. ఇటీవలే ఓ జాతరలో అత్యంత అరుదైన ఇండియన్ రాక్ పైథాన్తో డ్యాన్సులు వేస్తున్న వీడియో ఒకటి వైరల్ అయ్యింది. వారిని గుర్తించి వెంటనే కూడా వారిపై కేసులు నమోదు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మన మనతో డిఎఫ్ఓ భరణి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం గారు.
నమస్తే అండి.
అత్యంత అరుదైన ఇండియన్ రాక్ పైథాన్ కానీ కొన్ని వన్యప్రాణుల విషయంలో కొంత నిర్లక్ష్యం జరుగుతుంది. ఎక్కువగా కూడా చట్టా పరిధిలో నిబంధనలు అతిక్రమించే పరిస్థితి కనిపిస్తుంది. ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
Yeah, first of all the basic అనేది మనం వైల్డ్ లైఫ్ని ప్రొటెక్ట్ చేయాలంటే అవేర్నెస్ ఉండాలి అందరికీ. మనం ఆ, ఎవరు పబ్లిక్ దగ్గర వెళ్ళి విలేజెస్ అండ్ ప్రతి మండల్, ఫిషర్మెన్ కమ్యూనిటీ ఇలాంటి ఒక్కొక్క ప్లేసెస్ని టార్గెట్ చేసి వైల్డ్ లైఫ్ అంటే ఏమి, ఎక్కడ చూస్తే ఇమీడియట్గా దానికి ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని ఎలా ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వాలి అని మా నంబర్, రేంజర్స్ నంబర్ అన్నీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. And one more thing, trade of wild life అనేది ఎక్కడ జరిగితే కూడా ఎనీ స్లైట్ ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మాకు ఇవ్వాలి అనే అవేర్నెస్ కూడా ఇచ్చాము. అది కాకుండా ఎంటర్టైన్మెంట్ పర్పస్, రెక్రియేషన్ పర్పస్, ఇప్పుడు ఒక పాము అని చూస్తే అందరూ ఎగ్జైట్ అయ్యి పబ్లిక్ పక్కన వస్తున్నారు, బట్ that is dangerous. పబ్లిక్కి కూడా డేంజరస్, ఆ వైల్డ్ లైఫ్కి కూడా డేంజరస్ అనేది అర్థం చేసుకోవాలి. సో ఇలాంటి అవేర్నెస్ అనేది చాలా ఇచ్చాము. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఏమేమి స్పీషీస్ ఉంది, not just టెర టెరెస్ట్రియల్, మన మెరైన్ స్పీషీస్ కూడా, మనం కోస్టల్ రీజన్ కాబట్టి మెరైన్ స్పీషీస్లో కూడా ఏమేమి ఆ, మన వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద ఉంది, ఏ అనిమల్ని మనం హార్మ్ చేయకూడదు అనేది అక్కడక్కడ అవేర్నెస్ అండ్ డిస్ప్లే బోర్డ్స్ అనేది పెట్టడం కూడా జరుగుతుంది. And along with that CITES అని ఒకటి వరల్డ్ లెవెల్లో ఉంది. Trade of illegal trade of wild life species అనేది చేయకూడదు. ఏమేమి స్పీషీస్ మన వరల్డ్ లెవెల్లో ఎండేంజర్డ్, దేనికి ఎంత ప్రొటెక్షన్ ఉంది, అలాంటి లిస్ట్ కూడా మనం ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉన్న చోట్లో అవేర్నెస్ అనేది ఈ పాస్ట్ త్రీ డేస్గా కూడా మేము కంటిన్యూ చేస్తున్నాము. First thing awareness, but next after that అనేది పబ్లిక్తో కోఆర్డినేట్ చేసి anywhere there is an illegal use of wild life or spotting of wild life అంటే మా స్టాఫ్ని వెంటనే రియాక్ట్ అవ్వాలి, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కూడా కాకినాడ డిస్ట్రిక్ట్ ఉన్న మొత్తం స్టాఫ్కి కూడా మనం ఒక ట్రైనింగ్ లాగా ఇచ్చాము. బేస్డ్ ఆన్ that వీళ్ళు కూడా తొందరగా యాక్షన్ తీసుకున్నారు. సేమ్ లైన్స్లోనే ఇప్పుడు మీరు చెప్పిన ఇండియన్ రాక్ పైథన్ కేసు కూడా మాకు దొరికింది. దాంట్లో ఏమంటే జస్ట్ జాతర అని ఫెస్టివల్, it's మా నార్మల్ ఒక ఫెస్టివల్లో డాన్స్ చేయొచ్చు, everything can be there, but using of wild life అనేది it is not right. So అప్పుడు ఆ వీడియో మనకు సర్క్యులేట్ అవుతున్నప్పుడు ఇమీడియట్లీ స్టాఫ్ అక్కడ వెళ్ళారు. వెళ్ళి ఎంక్వైర్ చేసిన వెంటనే there was a Indian rock python వాళ్ళ చేతిలోనే పెట్టుకుని వాళ్ళు ఆల్ డాన్సెస్ అండ్ పర్ఫార్మెన్స్ చేశారు. ఇమీడియట్గా మనం వాళ్ళని ఆ, అప్పుడు అరెస్ట్ చేసాము. చేసిన వెంటనే వాళ్ళ దగ్గర ఎంక్వైరీ చేస్తే it is not one or two people, ఇది ఒక పెద్ద లింక్ కూడా వాళ్ళకి ఉన్నింది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో టూ మోర్ రాక్ పైథాన్ అనేది మనం రెస్క్యూ చేశాము from the people, and one more person seller ఎవరు ఉన్నారో వాళ్ళని కూడా వెతికి with adjacent districts cooperation, Konaseema district and Rajahmundry district, ఈ రెండిట్లో నుంచి కూడా కోఆపరేషన్ మనకు దొరికింది. అండ్ ఇమీడియట్లీ త్రీ స్నేక్స్ అనేది మనం రెస్క్యూ చేశాము అండ్ రిలేటెడ్ త్రీ అక్యూజ్ని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. And any further wild life related offence అనేది we will be very strict, we will be monitoring. Public దగ్గర అగైన్ రిక్వెస్ట్ is, anything మాకు ముందు మీకు ఒక నోటీస్ వస్తే kindly give the give us the information so that we can act appropriately.
Kakinada జిల్లా పరిధిలో ఈ ఇటీవలే ఒక వీడియో కూడా, అంటే కాకినాడ జిల్లా అని కాదు, జాతీయ పక్షి నెమల విషయంలో కూడా ఒక వీడియో ఒక వివాదాన్ని రేపిన పరిస్థితి ఉంది. అంటే కాకినాడ జిల్లా పరిధిలో ఈ జాతీయ పక్షి నెమలికి సంబంధించిన ఏమన్నా గణన మనకి కౌంట్ గురించి ఏమైనా ఉందంటారా?
ఓకే, పీకాక్ అనేది మనకి it's a national bird. Anybody who harms that వాళ్ళకి ఖచ్చితంగా యానిమల్ వెల్ఫేర్ అలాంటి దీంట్లో we will be taking action on it. But మా దృష్టిలో ఇప్పుడు దాకా నెమల్ని పీకాక్ని ఫర్ that matter harm చేస్తున్నది అనేది దృష్టికి రావట్లేదు. ఇప్పుడు if there is any proof మీకు కూడా ఉంటే మాకు అది అప్రైజ్ చేయండి. We will add that in our awareness as well, awareness activity as well.
అంటే దీంట్లో ఏమైనా count చేశారు మేడం గారు? దీనికి సంబంధించి ఎప్పుడైనా జరిగిందా? ఎన్ని ఉన్నాయి, ఎన్ని పికాక్స్ ఉన్నాయి అనేసి?
నో, పీకాక్ సంబంధించి as of now we have not done any counting. And ఈ పర్టిక్యులర్ ఏరియాలో పీకాక్స్ ఎక్కువ అనేది మనకు కాదు. మనకి ఎక్కడ ఉంటుంది, అగ్రికల్చర్ ఫీల్డ్ ఇలాంటి ప్లేసెస్ ఎక్కువ ఉన్న చోట్ల మనకి ఇది ఉంటుంది. హియర్ మన మెయిన్ ఫోకస్ ఏమంటే it is marine related, water related birds, ఇది మనకు చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ రెప్టైల్ పాపులేషన్ కూడా చాలా ఎక్కువ ఉంది ఇక్కడ.
ఏడాదిన్నర క్రితం కాకినాడ జిల్లాను వణికించినటువంటి పులి ఉదంతం చాలా చర్చనీయాంశమైంది.
ఎస్ ఎస్
తర్వాత మళ్ళీ అటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే ఇంకా ఏమైనా గుర్తించారా ఇక్కడ ఈ పరిధిలో టైగర్కి సంబంధించి?
ఓకే, టైగర్కి సంబంధించి మనకు యాక్చువల్లీ టూ ఇయర్స్ బ్యాక్ ఏలేశ్వరం రీజన్లో వచ్చింది.
టైగర్ జూలజీ
బట్ దాని తర్వాత టైగర్ సంబంధించి ఎక్క ఎక్కడ కూడా స్పాటింగ్ are pug mark అనేది మనకు లేదు. యా, రంపచోడవరం రీజన్లో మనకు లెపర్డ్ ఉంది, టైగర్ ఉంది అనేది డీటెయిల్స్ ఉంది. బట్ ఇక్కడ మనకు అసలు కాకినాడలో ఇప్పుడుకు లేదు. ఆ టైగర్ కూడా ముందు టూ ఇయర్స్ ముందు వచ్చింది కూడా it is not habitat ఇది కాదు, it is just moving tiger. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ డెస్టినేషన్ వెళ్తున్నప్పుడు మన ఏలేశ్వరం రీజన్లో వస్తుంది. సో ఇది మనకు కామన్ కాదు.
కాకినాడ జిల్లా అనగానే వెంటనే గుర్తుకొచ్చేది మడ అడవులు. అంటే దేశంలోనే ఒక గుర్తింపు ఉన్న పేరున్న మడ అడవులు ఉన్న క్షేత్రంగా కోరంగి అభయారణ్యం నిలుస్తుంది. దాంట్లో వన్యప్రాణుల సంరక్షణ ఏ విధంగా జరుగుతుంది, అదేవిధంగా దాని గురించి డీటెయిల్స్ చెప్పండి.
కొరింగా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది నేను ఎప్పుడు చెప్పేది, మ్యాంగ్రూవ్ అనేది చాలా స్పెషల్ ఒక ఈకో సిస్టమ్. అది అన్ని చోట్ల అంత ఈజీగా రాదు. ఇక్కడ మనకు గోదావరి అనే ఒక బ్లెస్సింగ్ ఉంది, అదే ఇది ఇటు సైడ్ చూస్తే మనకి బే ఆఫ్ బెంగాల్ ఉంది. ఈ రెండు River and ocean water, salt water mix అవుతున్న చోట్లో మనకు మడ అడవిలు మ్యాంగ్రూవ్ అనేది బాగా ఎస్టాబ్లిష్ అయింది. అది న్యాచురల్గా ఎస్టాబ్లిష్ అయింది ఒకటి, బట్ అది కాకుండా కంటిన్యూస్ ప్లాంటేషన్ అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి పాస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్గా ఎవ్రీ ఇయర్ ప్రతి ఇయర్ చేసి దాన్ని మెయింటైన్ చేశారు. దాని అవుట్కమే మనం ఇప్పుడు చూస్తున్న ఈ కొరింగా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది. ఈ wild life sanctuary area completely protected. దాంట్లో ఎక్కడ కూడా మనం ఎన్క్రోచ్మెంట్ అలౌ చేయట్లేదు, లోపల ఉన్న యానిమల్కి హార్మింగ్ అలాంటి ఏ యాక్టివిటీస్ కూడా అలౌ చేయట్లేదు. Patrolling even day and night అనేది మా స్టాఫ్ చేస్తున్నారు. So harm to the wild life inside లేదు, first point. Second thing, fishermen community వాళ్ళకి అక్కడ రైట్ ఆఫ్ వే ఉన్నాయి కాబట్టి ఫిషింగ్ చేస్తున్నారు. వాళ్ళకి కూడా చాలా టైం అవేర్నెస్ ఇచ్చాము. మనకి ఇక్కడ ఉన్న fishing cat, otter population, jackal population ఇలాంటి దీని అన్ని మనం ఎప్పుడు కూడా హార్మ్ చెయ్యకూడదు అనేది వాళ్ళకి కూడా అవేర్నెస్ బాగానే ఉంది. అండ్ యూజువల్లీ బోట్లో వస్తే కూడా ఫిషర్మెన్ బయట తీసి వదులుతున్న వాళ్ళే ఉన్నారే తప్ప దాన్ని హార్మ్ చేసే వాళ్ళు ఇప్పుడు దాకా మన కొరింగా వైల్డ్ లైఫ్ శాంక్చురీ సంబంధించి మనం చూడట్లేదు. అండ్ ఫర్దర్ రీసెర్చ్ కూడా ఆన్ ఫిషింగ్ క్యాట్ అనేది జరుగుతుంది with regard to their population, with regard to their habitat and దాని బిహేవియర్. దాంట్లో కూడా మనకు స్టడీ అనేది వేరియస్ సైంటిఫిక్ ఆర్గనైజేషన్ కొలాబరేషన్తో చేస్తున్నాం కొరింగా వైల్డ్ లైఫ్ శాంక్చురీలో. అది కాకుండా ఆటర్స్కి సపోర్ట్ చేస్తున్నలాగా శాండ్ బెడ్ క్రియేషన్ ఆ వర్క్ కూడా మనం టేకప్ చేస్తున్నాము, అదర్ దాన్ మన మ్యాంగ్రూవ్ ప్లాంటేషన్ యాక్టివిటీస్.
కొత్త యానిమల్స్ని ఏమైనా గుర్తించారండి ఈ మ్యాంగ్రూవ్స్లో?
కొత్త animals, new species, new species అనేది ఈ వన్ ఇయర్లో వన్ ఇయర్లో మనం న్యూ స్పీషీస్ అనేది కొత్తగా గుర్తించట్లేదు. Just population study of fishing cat అనేది చేస్తున్నాము. స్నేక్ పాపులేషన్ కూడా మనకు చాలా ఉంది it's in the sanctuary area. Spot tail pit vipers, dog face water snake ఇలాంటి యూనిక్ స్పీషీస్ కూడా మనకి చాలా ఉంది.
లిక్కర్ తయారీ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఈ మధ్యన ఎటువంటి కేసులు నమోదు చేశారు మడ అడవుల్లో?
యా, లిక్కర్, ఇల్లీగల్ లిక్కర్ గురించి చెప్తే మడ అడవిలు వాళ్ళకి బాగా ఒక హిడెన్ స్పాట్ లాగా పెట్టుకొని లోపల వచ్చి ఇల్లీగల్గా డిఫరెంట్ ప్లేసెస్, కాకినాడ డిస్ట్రిక్ట్ అని కాదు, పక్కన యానం వేరే ప్లేసెస్ నుంచి పీపుల్ వచ్చి ఇలాంటి యాక్టివిటీస్ చేస్తున్నారు. బట్ ఇమీడియట్లీ ఇది ఎప్పుడు జరిగినా కూడా దీనికి ప్రాపర్ సిస్టమ్ అనేది మనం డెవలప్ చేసాము with the support of police as well. S E B కూడా మనకి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు. ఆ ప్లేస్కి మనం నావిగేట్ చేసి వెళ్ళడానికి కూడా చాలా యాక్సెస్ రూట్స్ మనం కూడా దానికి పెట్టుకున్నాము. And till last year, last one ఇయర్లో మాత్రం మనం ఫోర్ కేసెస్ అనేది బుక్ చేసాము. దీంట్లో లిక్కర్ అక్కడ ఉన్నది మొత్తం డెస్ట్రాయ్ చేసి మడ అడవిల్ని మళ్ళీ ఆ ప్లేస్లో రిక్రియేట్ చేయడానికి కూడా మనం స్టెప్స్ అనేది తీసుకుంటున్నాము. But not a huge scale destruction మడ అడవిలో జరగట్లేదు. It's very మినిమల్లో ఉన్నప్పుడే యాక్షన్ అనేది ఇమీడియట్గా తీసుకున్నాం కాబట్టి we are able to protect the particular forest area.
చివరిగా మేడం, ఈ కాకినాడ జిల్లా అనగానే తీర ప్రాంతం ఎక్కువ ఉన్న ప్రాంతం, దీన్ని ఆనుకుని రిజర్వ్ ఫారెస్ట్ పరిధి కూడా ఎక్కువ ఉంది. అయితే ఈ వన సంరక్షణ సమితుల విషయంలో కానీ, ఈ ఫారెస్ట్ కాపాడే భూములు కాపాడే విషయంలో కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఓకే, సో వన సంరక్షణ సమితిలో ఇప్పుడు అక్కడ ఆ పర్టిక్యులర్ ఏరియాలో ఉన్న విలేజెస్ని మనం ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఫారెస్ట్ సంబంధించి activities, plantation, soil moisture conservation అని చెప్తారు. మనం ట్రెంచ్ తీసడం, చెక్ డ్యామ్స్ని మెయింటైన్ చేయడం, ఇలాంటి అన్ని యాక్టివిటీస్లో, ఫైర్ లైన్ క్రియేషన్, అన్ని యాక్టివిటీస్లో కూడా వన సంరక్షణ సమితిలో ఉన్న సభ్యులకు we are giving employment. First of all వాళ్ళకి number of working days improve అయితే వాళ్ళు కూడా ఎకనామికల్గా they will be able to benefit. So the అలాంటి యాక్టివిటీస్కి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రైమ్ అబ్జెక్టివ్గా కూడా తీసుకుని ప్రతి వర్క్కి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. కొరింగా వైల్డ్ లైఫ్ శాంక్చురీలో for that matter every activity చేస్తున్నది అక్కడ ఉన్న ఈడీసీ విలేజెస్కి సంబంధించిన పీపుల్ మాత్రమే. వేరే ఎవరు కూడా అక్కడ వెళ్ళి ఈజీగా పనిచేసుకోరు. విత్ their support sanctuary కూడా బాగా ఉంది, వాళ్ళకు కూడా ఇన్కమ్ అనేది దొరుకుతుంది.
Thank you madam.
Thank you.
ఇది పరిస్థితి. కాకినాడ జిల్లా పరిధిలోని వన్యప్రాణులకు సంబంధించి నిబంధనలు అతిక్రమిస్తే ఎటువంటి హాని తలపెట్టినా కూడా కఠిన చర్యలు తప్పవని కాకినాడ జిల్లా అటవీ శాఖ అధికారిని ఎస్ భరణి చెప్తున్నారు. అదేవిధంగా రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి కొన్ని అసాంఘిక కార్యకలాపాలు కనుక ఉంటే కూడా వారిపై కూడా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.